మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావురా చెప్పు. ఈయన అల్లరి కృష్ణుడు, అటు చూడు. హలో హాయ్ అందరికీ, అంతా మంచిదేనా? సో ఈరోజు కృష్ణాష్టమి వల్ల మా ముగ్గురు పిల్లలనైతే కృష్ణుడిలాగాను అలాగే గోపికమ్మలా తయారు చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. మా ముగ్గురు పిల్లల్ని అలా రెడీ చేసుకొని చూసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టము. మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావురా చెప్పు. మరి నువ్వు చెప్పాలి అందరికి హాయ్ చెప్పు. చెప్పు చెప్పు ఉండని చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ మంచిగా చెప్పు ఇట్లా, హాయ్ హాయ్ హాయ్. ముందుగా ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అన్నమాట, ఏమేమి కావాలి ఏంటి అనేది. సో ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాము ఏమేం కావాలనేది. ముందైతే గోపికమ్మని రెడీ చేసేద్దాము, తర్వాత చిన్ని కృష్ణాలు రెడీ చేసేస్తాను, సరేనా?
మేము చిన్న కాదు, పెద్ద పెద్ద.
పెద్దనా చిన్న కాదా?
నేను చిన్న అంటున్నా చిన్న అంటున్నా.
సో చలో మరి ఇప్పుడు అక్కని రెడీ చేసేద్దామా? గోపికమ్మని చేద్దాం, ఓకేనా?
ఓకే.
మరి మీరిద్దరు అటు పక్కకి వెళ్తారా, ఓకేనా?
మరి మరి నన్ను
నిన్ను కూడా రెడీ చేస్తా,
నా తర్వాత నిన్ను, నేను తర్వాత రిచి.
అక్క తర్వాత నిన్ను, సరేనా రిష్విత్? ఓకే,
మరి నేను నేను
అక్క తర్వాత నువ్వు. నెత్తి తింటురు చూసిర్రా, ఒకటి చెప్తే ఇంకొకటి అంటున్నారు. సో ఇంకా నువ్వైతే నువ్వు తమ్ముడు అటు కూర్చోండి, అక్కని రెడీ చేసేద్దాం, ఓకేనా?
ఓకే.
గో వెళ్ళ. ఆల్రెడీ మా గోపికమ్మకైతే డ్రెస్ వేసేసాను, ఇంకా జడ దువ్వేసి తను రెడీ చేసేయడమే ఆలస్యం ఉంది. ఇది తన డ్రెస్. కూర్చో ఇట్లా కూర్చో. మా గోపికమ్మకైతే ఇదిగో సవరం పెట్టాలంట. నేను ఒకటి చేస్తున్నా, వాళ్ళు ఒకటి చేస్తున్నారు. విహాన్ ఇటు రండి, అక్కడ అక్కడే కూర్చోండి, అటు కూర్చో.
మా నువ్వెక్కడ రాను?
ఆ కిడ్స్ బెడ్రూమ్లో ఆడుకోపోండి. ఈ సవరం చాలా ఏండ్లది, నేను నా మ్యారేజ్ అయినప్పుడు కొనుక్కున్నా ఈ సవరము. సో టెన్ ఇయర్స్ నుంచి దీన్ని ఇలా కాపాడుతూ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా కానీ పట్టుకుపోతా అన్నమాట దీన్ని. సో ఇప్పుడు తనకి ఇది వేసేస్తా. ఇలా వచ్చిందనమాట తన జడ, జడగంటలు కూడా.
సో ఇంకా జడ అయితే వేసేసాను మా గోపికమ్మది. ఇదిగోండి జడగంటలు కూడా కట్టాను అనమాట. ఇటు తిరుగు ముందుకి. ఎప్పుడు కూడా ఈ రెడ్ బొట్టును అండ్ వైట్ బొట్టు ఎప్పుడు ఉంచుకుంటాను అనమాట, చాలా ఇష్టం నాకు.
పిల్లలు ఇష్టం లేదు, ఓన్లీ అదే ఇష్టమా?
చూడండి ఏమంటుండు. ఇదైతే వడ్డానం అనమాట. వడ్డానం ఇలా లాంగ్ హారంగా పెడుతున్నాను మా పాపకి, బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే పెడుతున్నాను. చౌకరు, సో చౌకరు కూడా పెడుతున్నాను.
మళ్ళీ
ఇదైతే వడ్డానము, ఇంకా ఇది వడ్డానంగా పెడతాను అనమాట. నా దగ్గర రెండు మాటీలు ఉండే అన్నమాట, ఇట్లా మాటీలు ఉన్నాయి. ఈ మాటీలని ఇలా వీటికి ఇలా చేశాను జాయిన్ చేసి. Wow, you look so pretty Hasvitha.
Thank you ma'am.
ఫైనల్గా మా గోపికమ్మ లుక్ అయితే అలా ఉంది. సో పూర్తిగా అయితే సెట్ చేసేసాను. ఇంకా ఫైనల్గా మా గోపికమ్మ అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా మా బంగారు తల్లి? సో ఎట్లా అనిపిస్తుంది అశ్విత, నీకు నచ్చిందా?
కమ్మలు ఒక్కటే వస్తున్నారు, కమ్మలు ఒక్కటే వస్తున్నారు.
కమ్మలు వస్తున్నాయా? ఓకేనా? రెడీ చేసేదాకా ఒక బాధ, రెడీ చేసిన తర్వాత ఒక బాధ. ఇది నొప్పి పెడుతుంది, అది నొప్పి పెడుతుంది, ఇక్కడ గుచ్చుకుంటుంది, అక్కడ గుచ్చుకుంటుంది. ఏదో ఒక పది నిమిషాలు అలా ఉంచుకుంటారేమో కానీ. సో ఇంకా ఇది మా గోపికమ్మ అయితే రెడీ అయిపోయింది. కృష్ణులు అయితే రెడీ కావాలి ఇప్పుడు. రండి విహాన్, రిష్విత్. ఇప్పుడు మా ఇద్దరు అల్లరి కృష్ణులను రెడీ చేసేసరికి ఇంకెంత టైం పడుతుందో. అమ్మ గోపికమ్మ వెళ్ళి అక్కడ కూర్చో అమ్మ. సో ఇంకా మా గోపికమ్మ రెడీ అయిపోయింది. ఇంకా కొంతసేపట్లో మా అల్లరి కృష్ణులను కూడా రెడీ చేసేస్తాను. వచ్చేసిండు దా.
కదా
వడ్డానం చిన్ని కృష్ణుడికి.
ఇన్ని మినిట్స్లోనే అయిపోయింది విహాంది.
కృష్ణులకు తొందరగానే అయిపోతుంది. నీకు ఇష్టమా చిన్ని కృష్ణుడు అంటే? చాలా ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా ఇష్టం. ఇంకా నేను పెరుగుకాయ తింటా.
పెరుగ్గా తింటావా?
పెరుగు నాకు ఇష్టం.
ఇష్టమా?
ఎందుకంటే ఎందుకంటే కృష్ణ పెరుగు తింటా కదా, అందుకే.
అవును. మా చిన్ని కృష్ణుడు పెద్ద బాబు అయితే రెడీ అయిపోయిండు. ఇంకొక చిన్ని కృష్ణుడిని రెడీ చేస్తాను ఇప్పుడు. సరే నువ్వు వెళ్ళి అక్కడ కూర్చోపో. ఈయన అల్లరి కృష్ణుడు, అటు చూడు. సౌదీలో ఇది సెకండ్ కృష్ణాష్టమి చేసినాం కానీ వీడియో ఏం తీయలేదన్నమాట. ఇప్పుడు తీస్తే పిల్లలు కూడా కొద్దిగా సపోర్ట్ చేసేటట్లున్నారు. అప్పుడైతే అస్సలు సపోర్ట్ చేయలేదు, ఇంక ఇప్పుడైతే కొద్దిగా పిల్లలు సపోర్ట్ చేసేలా ఉన్నారని చెప్పేసి ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. ఇది జ్ఞాపకంగా కూడా ఉంటుంది. ముగ్గురు పిల్లలతో అంటే అంత ఈజీ కాదు అసలు. వీళ్ళు ఎందుకంటే ఒకరు అటు కదులుతారు, ఒకరు ఇటు కదులుతారు, ఏ ఒకళ్ళు ఇది చేస్తుండ్రు. సో అయినా కూడా సో ఓపికగా అయితే తీస్తున్నాను అన్నమాట. ఇది ఈ డ్రెస్ అయితే, ఈ కృష్ణుడి డ్రెస్ అయితే మా పాప హస్విత చిన్నగా ఉన్నప్పుడు, తను వన్ ఇయర్ ఓల్డ్ ఉన్నప్పుడు తీసుకున్నాము ఈ డ్రెస్. అప్పుడు చాలా పెద్దగా ఉన్నది, త్రీ ఇయర్స్ పిల్లలకు సరిపడే పెద్ద డ్రెస్ తీసుకున్నారు. సో ఇప్పుడు ఇదే డ్రెస్ మా పెద్ద బాబు విహాన్కి వేసాను. ఆ తర్వాత ఇప్పుడు చిన్న బాబు రిష్వితికి కూడా వేస్తున్నాను అనమాట ఇదే డ్రెస్. సో ఇన్నేళ్ళు దీన్ని కాపాడుకుంటూ వచ్చాను. నాకు అలా చాలా ఇష్టము. కొన్ని మెమోరీస్గా ఉండే బట్టలని అయినా వస్తువులైనా అలా దాపెట్టేస్తాను. చిన్ని కృష్ణుని రెడీ చేసుడైతే ఈజీయే, తొందరగానే అయిపోతుంది. గుచ్చుకుంటుందా? ఎలా ఉంది? నొప్పిలేస్తుందంట ఈ పిల్లలతోటి. ఇది గుచ్చను అది గుచ్చ.
ఇవన్నీ కూడా సో మా పాప కోసం తీసుకున్నాయి. కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఒకటి అర అలా పిల్లల కోసం, ఇప్పుడు ఇంకా చిన్న బాబు కోసం ఒకటి, పెద్ద బాబు కోసం ఒకటి అలా తీసుకున్నాయి. కానీ ఆల్మోస్ట్ అన్నీ కూడా మా Hasvitha కోసం అయితే తీసుకున్నాను.
కృష్ణాష్టమి అంటే చాలా బాగా ఇష్టము. ఎందుకంటే ముఖ్యంగా ఉట్టి కొడతారు చూడండి, ఆ పార్ట్ అంటే నాకు బాగా ఇష్టం అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఊరిలో పెద్ద స్తంభం అట్లా నిలబెట్టేసి ఉట్టి కొట్టేవాళ్ళు అనమాట. ఇంకా దానిపైన కందెన, నూనె ఇట్లా రకరకాల అన్ని జారేటి అన్నీ పూసేవాళ్ళు. అయినా కష్టంగా అయితే ఎవరైతే ఎక్కి పైకి ఎక్కి ఉట్టి కొడతారో వాళ్ళకైతే ప్రైజ్లు అలా ఇచ్చేవాళ్ళు అనమాట. సో నాకు అది బాగా గుర్తుంది.
అసలు మెయిన్ కిరీటం ఇది.
ఈవెను నాకు పాప పుట్టిన తర్వాత ఫస్ట్ గెటప్ కూడా నేను కృష్ణుడి గెటపే వేసాను. పాప పుట్టినా కానీ నాకు కృష్ణుడి గెటప్ వేయడం అంటే చాలా ఇష్టం ఉంటుండే. తర్వాత త్రీ ఇయర్స్ దాకా కూడా పాపకి ఎప్పుడు కూడా గోపిక గెటప్ వేయాలి. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత మా పెద్ద బాబు పుట్టాడు. ఇంకా పెద్ద బాబు పుట్టిన నుంచి ఇంకా అతనికి కృష్ణుడి గెటప్, పాపకి గోపిక గెటప్ వేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఆ తర్వాత మళ్ళీ చిన్న బాబు వచ్చాడు. ఇంకా అలా మా ఇంటికి అయితే ఇద్దరు కృష్ణులు వచ్చారు కాబట్టి చాలా సంతోషంగా అయితే ఇంకా ప్రతి సంవత్సరం కూడా కృష్ణుడి గెటప్ అటు గోపిక గెటప్ ఖచ్చితంగా వేస్తూ ఉంటాను.
ఓకే, ఏమైంది? గుచ్చిందో? ఏం గుచ్చింది కళ్ళల్లో? అయ్యో, ఏం గుచ్చుకుంది విహా రిష్వి? వాటర్ వస్తున్నాయా? నీకు నచ్చిందా కృష్ణుడి గెటప్? నీకు కమ్మలు పెడుతుంది.
అయ్యో, నాకు
నీకు నచ్చిందా కృష్ణుడి గెటప్?
నచ్చింది. నచ్చింది. పెరుగు తింటావా?
పెరుగు తింటావా?
పెరుగు కృష్ణ తింటారు కదా, తింటా.
ఇటు పెట్టు, ఇటు పెట్టు. కొద్దిగా దూరం. కదల కదలకు.
మళ్ళీ బొత్తు మనకు వస్తుంది.
ఇలా మా ముగ్గురు కృష్ణులు అయితే రెడీ అయిపోయినరు. అల్లరి కృష్ణుల మధ్య ముద్దుల గోపికమ్మ రెడీ అయిపోయింది.
ఇంకా అలా పిల్లల్ని Ready చేసేసి ఇంకా బయటికి తీసుకొచ్చాను. మా ఇంటి పక్కనే గార్డెన్ ఉంటుంది, ఆ గార్డెన్లో తీసుకొచ్చి వదిలిపెడితే ఇదిగోండి ఇలా ఆడుతున్నారు. సో వాళ్ళకు కూడా ఇలా గెటప్ వేసుకొని బయట హ్యాపీగా పరిగెత్తడం, ఆడుకోవడం అంటే వాళ్ళకు కూడా బాగా ఇష్టము. సో ఇంకా కొన్ని ఫొటోస్ అలా తీసుకున్నాను అనమాట ఇక్కడ. ఇంకా బయట నుంచి లోపలికైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత పిల్లలైతే బాగా ఆడారు కదా, ఆకలి ఆకలి అంటారు. చక్కగా పెరుగన్నం అయితే తినిపిస్తున్నాను, హ్యాపీగా తింటున్నారనమాట.
ఇది మా అల్లరి కృష్ణులతో ముద్దుల గోపికమ్మ వీడియో. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా?
బలం బలం బలం.
సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఏం చేయాలి?
Like, like, comment, subscribe,
like and share.
share.
ఓకేనా? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
మీ శుభాకాంక్షలు.
మా అల్లరి కృష్ణుడు ఇక్కడున్నాడు.
లైక్ షేర్ మర్చిపోకండి, మర్చిపోకండి.
Like, share, subscribe.
share, Subscribe. మేము అన్నం ఎట్లున్నామో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా లైక్.
నచ్చ సబ్స్క్రైబ్ ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలా?
అను
చెప్పాలకి సబ్స్క్రైబ్ చేయండి అను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ షేర్, లైక్ షేర్ మర్చిపోకండి.
ఏం మర్చిపోవద్దు.
మనీ కొట్టుతా
ఎవరిని కొట్టుతావు? వాళ్ళని కొట్టుతావా?
అను
ఎందుకు చెప్పు.
చెయ్యు.
ఉమ్మకి ఫ్లయింగ్ కిసి. సబ్స్క్రైబ్ చేయండి అను
Subscribe, like.
చెప్పి అందరు అందరం బాయ్ Bye.
Bye.